వాగులు వంకలు జలజల చిలిపిగా పిలిచిన, గాలులు వానలు చిటపట చినుకులై చిలికిన, మనసు ఆగదు ఇదేమి అల్లరు, తనువు దాగదు అదేమి తాకిడు, కోన చాటుకున్న మళ్ళీ తేనె రింగ ముద్దులాడి వెళ్ళలాయ కన్నులేని దేవుడెందుకు మరి, జల్లంత కవ్వింత కావాలిలే, ఒళ్ళంత తుల్లింత రావాలిలే, జల్లంత కవ్వింత రావాలిలే, ఒళ్ళంత తుల్లింత రావాలిలే. ఉరుకులు పరుగులు ఉడుకు వయసు దినకు దినము నిలువదు, తొలకరి మెరుపులా ఒలికి పడిన కలుసుకి సొగసు కొండమ్మ కోనమ్మ మెచ్చిందిలే.
హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? ఇంక ఈరోజైతే ఫ్రైడే కదా, నేను ఏమేం చేశానో మేము ముందుకైతే చూపిస్తాను. నేను పూజ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇడ్లీ ప్రిపేర్ చేద్దామని అయితే పల్లి చట్నీ కోసం చట్నీ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇడ్లీ కోసం సాంబార్ చేయాలని చెప్పేసి నేను ఇడ్లీ సాంబార్ చేస్తున్నా. ఈజీ ప్రాసెస్లో పప్పు, టమాటా అవన్నీ వేసి ఉడకబెట్టుకొని కొద్దిగా చింతపండు అన్నీ వేసి మళ్ళీ ఉల్లిపాయ అవన్నీ వేసి పోపు పెట్టుకోవాలి. ఎండుమిర్చి 2-3, కొంచెం కరివేపాకు, ఒక ఉల్లిపాయ అది వేసి గ్రైండ్ చేసుకున్న పప్పు ఉంటుంది కదా, అది కూడా వేసి కొంచెం సేపు వేయించుకోవాలి. ఇంకా అందులో తగినన్ని నీళ్ళు పోసుకొని ఇలా అయితే మసలనివ్వాలి. ఒక 10-15 మినిట్స్ అలా స్టవ్ మీడియంలో పెట్టి మసల పెట్టుకోవాలి. తర్వాత ఇంకా నేను టిఫిన్ కోసం అయితే ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నా. పిండిని బాగా కలియబెట్టుకోవాలి. ఇడ్లీ మంచిగా ఇట్లా రావాలంటే, పొంగాలంటే బాగా మిక్సీ చేసుకొని తర్వాత ఇడ్లీ పెట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఇడ్లీ, చట్నీ, సాంబార్ అన్నీ అయిపోయాయి. టిఫిన్ సెక్షన్ అయిపోయాక ఇంకా ఇడ్లీ చేసిన బాసనలు అవన్నీ ఉన్నాయి కదా, అవి తోమేసాను. నేను కర్రీ వండేదామైతే ఇంకా పోపు డబ్బా తీసేసుకొని కిచెన్ ప్లాట్ఫామ్ అంతా శుభ్రం చేసేసుకున్నా. ఇంకా కిచెన్ అయితే గందరగోళంగా ఉంటే అసలు వంట కూడా చేయబుద్ధి కాదు కదా, అందుకోసం అయితే నేను ఫస్ట్ నీట్గా చేసుకున్నా. ఇంకా కిచెన్ ప్లాట్ఫామ్ అదంతా శుభ్రం చేసేసుకొని ఇంక ఇప్పుడైతే వంట స్టార్ట్ చేయాలి.
రోజుకు ఎన్నిసార్లు తుడిచినా కూడా నీట్నెస్ అనిపించదు. వంటకు ఒకసారి, టిఫిన్ అయినప్పుడు ఒకసారి ఇలా తుడుస్తూనే ఉండాలి. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా నీట్గా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. ఇంకెప్పుడైతే ఆలు కర్రీ చేయడానికైతే ఆలుగడ్డలు కట్ చేసి టమాటా అవన్నీ కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా పోపు అయితే పెట్టేసిన. ఇంక ఈరోజు అయితే సింపుల్గానే ఆలు టమాటా వండుదాం అనుకుంటున్నాను నేనైతే. ఇంకా పోపు పెట్టేసి ఆలుగడ్డలు అయితే వేసేసిన. నేనైతే ఇలా సింపుల్గానే వండేస్తా, కాకపోతే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది వంట చేయాలంటే. నాకు మాత్రం స్టవ్ సిమ్లోనే ఉంచి మెల్లగా చేసుకుంటాను నేనైతే. ఇంకా తర్వాత కట్ చేసిన టమాటా పీసెస్ ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఇంకా పిల్లలకి హాలిడేస్ వచ్చాయి, ఇంకా అసలు పనులు కూడా కావు. వాళ్ళు స్కూల్కి వెళ్తేనే పనులన్నీ అవుతాయి. కొంచెం లేట్గా లేద్దామన్నా టైం సరిపోదు. టిఫిన్ సెక్షన్, వంట ఇవన్నీ అయ్యేసరికి చాలా లేట్ అవుతుంది. ఇంక ఇప్పుడైతే ఆలు కర్రీ అయిపోయింది. కొంచెం బొబ్బర్లు కూడా ఒక టమాటా వేసి కర్రీలా వండుదామని అవి కూడా ఉడికేస్తున్నాను నేను ఇప్పుడు. ఒక 3-4 విజిల్స్ వచ్చాక బంద్ చేసుకోవాలి. ఇంకా తర్వాత అవి ఉడికాయ పక్కన పెట్టేసి ఇప్పుడు పోపు పెట్టేస్తున్న వాటిని. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసేసుకోవాలి. బొబ్బర్లో మంచి ప్రోటీన్ ఉంటుంది, పిల్లలకు అలవాటు చేస్తే చాలా మంచిది. కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసి వేయించేసుకోవాలి. తర్వాత ఒక టమాటా కట్ చేసి వేసుకున్నా, అది కాస్త వేగనివ్వాలి. తర్వాత ఉడికించిన బొబ్బర్లు ఉంటాయి కదా, అవి కూడా వేసి చాలా వరకు వాటిని వేంపుతూనే ఉండాలి. ఇంకేంటి, మీ పిల్లలు ఇంట్లో ఉంటే మీకు పనులు అవుతున్నాయా? అస్సలైతే కావండి. తర్వాత కాస్త సాల్ట్ వేసుకోవాలి. ఇంకా ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లల కోసం అయితే బాయిల్డ్ ఎగ్స్ వేసాను నేను.
దీన్ని నేను మీషోలో తీసుకున్న ఎగ్స్కి అయితే మంచిగా ఉపయోగిస్తున్నాను నేను దీన్ని. తర్వాత చిలకడ దుంపలు ఉంటాయి కదా, వాటితో భక్షాలు చేద్దామని అయితే భక్షాలు ఉడకబెట్టి పొట్టు తీసి గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగరు, ఇలాచి, తర్వాత పిండి కలిపి పెట్టుకొని ఇలా అయితే భక్షాలాగా చేసుకోవాలి. సూపర్ టేస్ట్గా ఉంటుంది ఇవి అయితే. ఇంకా మా పెద్ద పాపకి ఇష్టం కాబట్టి నేను చేస్తున్నా. కాకపోతే వీళ్ళు చాలా డెలికేట్గా వస్తాయి. లోపల పెట్టిన మధ్యన స్టఫ్డ్ ఉంటుంది కదా చిలకడ దుంపలు, అది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా చేసుకుంటేనే మంచిగా వస్తాయి ఇవి. ఇంకా నేనైతే కొన్ని ఇలా అయితే ప్రిపేర్ చేసిన. నా వ్లాగ్ నచ్చినట్టయితే ఒక్క లైక్ కొట్టండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్తో నాకు చాలా మోటివేషన్గా అనిపిస్తుంది ముందుకు వెళ్ళడానికి. ఇంకా తర్వాత పాలైతే వెయిట్ చేస్తున్నా నేను మళ్ళీ పెరుగు తోడేద్దామని. ఇంక ఈరోజైతే వ్లాగ్ ఇంతే. ఇంకా పాలు వెయిట్ చేసేసి ఓకే, బాయ్ బాయ్.